Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ స్వాతి. సో ఈరోజు మార్నింగ్ ఇంకా హడావిడి హడావిడి ఉంటుంది, ఎందుకంటే ఫ్రైడే కదా. సో ప్రతి ఒక్కరింటో పూజలతోనే మస్తు బిజీగా ఉంటారు. కానీ నేనైతే బిజీగా లేను, పూజలు అయితే లేవన్నమాట. ఎందుకంటే మా హస్బెండ్ వల్ల నానమ్మ చనిపోయిందని చెప్పినా కదా ఆల్రెడీ మీతో. సో సృష్టి వల్ల మాకైతే పూజలు ఈ సంవత్సరం మొత్తం చాలా ఫీల్ అయిపోతున్నా. కానీ కొన్ని పాటించాలి కదా, అది తప్పదనమాట. సో మొత్తానికైతే ఈరోజు ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే సిక్స్ ఓ క్లాక్కే మంచినీళ్ళు వచ్చినాయి, నీళ్ళన్నీ పట్టేసిన. ఇంకా వంట చెయ్యాలి కాబట్టి పొద్దుగాలే కుక్కర్లో అన్నం అయితే వండేసిన. ఇంకా అన్నం అయితే కుక్కర్లోనే వండుతా, దబ్బున అవుతుంది అని చెప్పేసి. ఇంకా ఇక అన్నం వండిన తర్వాత ఇంకా చాయ్ అయితే పెట్టుకున్నా, పాలు కొన్నే ఉండే. సో నా వరకు అయితే చాయ్ పెట్టుకొని మంచిగా ఫైన్ బిస్కెట్ కొనుక్కొచ్చుకొని మంచిగా తిన్నా. ప్రతిరోజు ఫైన్ బిస్కెట్ తింటా, అదొక నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా పిల్లలు లేచినాక వాళ్ళకి తీసుకురావాలి పాలైతే. ఇంకా తర్వాత మా ఆయన టిఫిన్ ఏం లేదని చెప్పేసి పులిహోర చేసిన. పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట నిమ్మకాయతోని పులిహోర. సో వాళ్ళ కోసం అయితే పులిహోర చేసి పెట్టేసిన. ఈరోజు ఇడ్లీ దోశ ఏం చేయలేదనమాట. ఇంకా మా ఆయనకి మొన్న క్యాబేజీ పచ్చడి చేసిన, తనకు మస్తు నచ్చింది. ఇంకా మళ్ళీ చేయమన్నాడు అని చెప్పేసి సగం ఉండే, అది కూడా మళ్ళీ సగం కోసి మంచిగా పచ్చడి అయితే చేసిన. నిజంగా చాలా బాగుంది. అసలు మీరు కూడా ట్రై చేయండి పచ్చడి. అసలు ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేసిన. మా ఆయన అయితే ఖుషి అయిపోయింది అనమాట పచ్చడి తిని. ఇంకా తర్వాత ఎగ్ ఫ్రై ఉందనమాట. ఇవన్నీ నైట్ అనమాట. ఎగ్ ఫ్రై ఇంకెందుకు ఖరాబ్ కాలే కదని చెప్పేసి లైట్గా వేడి చేసిన, ఎందుకంటే చల్లగా వెదరు ఏం ఖరాబ్ కావన్నమాట. అలాగే ఆలుగడ్డ కూర కూడా నైట్దే, ఇది కూడా ఖరాబ్ కాలేదు, ఇది కూడా మంచిగా వేడి చేసి పెట్టేసిన. సో ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత మా పోరగాళ్ళు లేచిర్రు, వాళ్ళకి పాలైతే తెచ్చి మంచిగా వేడి చేసి మా కన్నిగానికి బూస్ట్ కలిపి డబ్బాలో పోసి పెట్టిన. వీడు తాగుడు ఎక్కువ, సారీ తాగుడు తక్కువ, కింద పోసుడు ఎక్కువ. నాకు డబల్ డబల్ పని పెడతాడు పొట్టోడైతే. ఏం చేయలేము, ఒక దెబ్బ పెట్టినా కూడా మళ్ళీ అదే లెక్కలు చేస్తాడు. ఇంకా దాన్ని ఏం చేయలేము, మార్చలేము కూడా. ప్రతి ఒక్క పోరోడు అదే పని. ఇంకా తర్వాత మా పిల్లల గురించి అయితే ప్రతిరోజు పాలల్లో చాకోస్ అయితే వేసిస్తా. వాళ్ళకి పాలు ఉత్తగా తాగకుండా ఇది ఒక జర అంచుకున్నట్టుంటుంది అని చెప్పేసి వాళ్ళకైతే వేస్తా. తర్వాత ఇంకా టిఫిన్ తింటారు. ఇంకా రోజులాగానే చెట్లకైతే నీళ్ళు పోస్తా అనమాట. ఇంకా తమలపాకు చెట్టు మంచిగా ఎగురొస్తుంది, నాకైతే మస్తు ఖుషి అవుతుంది చెట్లను చూస్తుంటే. అసలు చిన్న చిన్న మొక్కలు ఉండే మంచి పెద్ద పెద్ద పెరుగుతున్నది. తమలపాకు చెట్టు చాలా ఇష్టం అనమాట, ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఇంకా తర్వాత ఇది వచ్చేసి మనీ ప్లాంట్ అనమాట. మన ఇంట్లో ఏదైనా చెడు ఉంటే వెళ్ళిపోతుంది అంతవరకే. ఇంకా చెట్లు ఇలా పెరుగుతుంటే మస్తు అనిపిస్తుంది. సో ఫైనల్గా మార్నింగ్ వ్లాగ్ అయితే ఇట్లా అయిపోయింది అనమాట. మరి వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను friends, bye bye, thank you.